హౌసింగ్ సెక్రటరీ గారికి, గౌరవ కలెక్టర్ గారికి, గౌరవ స్థానిక శాసనసభ్యులకి, ఆదినారాయణ గారికి, ఇల్లెందు శాసనసభ్యులు మిత్రులు కనకయ్య గారికి, భద్రాచలం శాసనసభ్యులు తల్లం వెంకట్రావు గారికి, ఐడిసి చైర్మన్ విజయబాబు గారికి, డిసిసిబి డైరెక్టర్ బ్రహ్మయ్య గారికి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటూ గడిచిన కొన్ని రోజుల నుంచి ఇందిరమ్మ ఇల్లు గృహప్రవేశానికి గౌరవ ముఖ్యమంత్రి గారు ఇక్కడికి విచ్చేస్తున్న సందర్భంగా ఆ శుభ కార్యక్రమంలో మనమందరం పాలు పంచుకోవాలని సుమారు 10-12 రోజుల నుంచి ఆహర్నిశలో కష్టపడి పనిచేస్తున్న కార్యకర్తలు, అభిమానులకి, అధికారులకి, ప్రింట్ అండ్ మీడియా మిత్రులందరికీ మనస్ఫూర్తిగా హృదయపూర్వక నమస్కారం. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న సమయం రేపు మధ్యాహ్నం 2 గంటలకి, అంటే సెప్టెంబర్ 3వ తారీఖు మధ్యాహ్నం 2 గంటలకి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేతుల మీదుగా అశ్వరావుపేట నియోజకవర్గమైన గిరిజన నియోజకవర్గంలో గిరిజన ప్రాంతమైన చండ్రుగొండ మండలంలోని బెండాలపాడు గ్రామంలో ఏదైతే ఇందిరమ్మ ప్రభుత్వం వస్తే ఇందిరమ్మ ఇల్లు ఇస్తామని చెప్పిన దాంట్లో వ్యాప్తంగా మొదట విడత 4.5 లక్షలు ఇళ్ళు ఇచ్చి ఇవ్వటమే కాకుండా సుమారు ఇప్పటి వరకు 2,90,000 ఇళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో, అన్ని మండలాలలో, అన్ని గ్రామాలలో వడివడిగా కట్టే కార్యక్రమాన్ని చేపట్టి ఈ కట్టుకున్న లబ్ధిదారులకి ఎంపిక చేసే దగ్గర నుంచి వారికి పేమెంట్ ఇచ్చేంత వరకు పారదర్శకంగా ఎక్కడా చిన్న ఇబ్బంది అవకతవకలు లేకుండా ఉండే విధంగా అడపా దడపా ఎక్కడైనా 1-2 ఇన్సిడెంట్లు జరిగితే మా అధికారులు ఆ ఇన్సిడెంట్ జరిగిన ప్రాంతంలో ఎవరైతే పొరపాటు చేశారో వారి మీద ఇప్పటికే కఠిన చర్యలు తీసుకొని వారిని సస్పెండ్ చేయటమే కాకుండా ఏసీబీకి ఆ కేసులు హ్యాండ్ ఓవర్ చేయటం కూడా జరిగింది.
లబ్ధిదారుల విషయంలో కూడా ఏదో మా ఇందిరమ్మ ప్రభుత్వం ఇది, కేవలం congress పార్టీకే ఓటేసిన వాళ్ళకే మేము ఓటు ఇల్లు ఇస్తామని చెప్పలే. అది మా ఉద్దేశం కూడా కాదు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది కానీ ఈ ప్రభుత్వానికి కానీ congress పార్టీ ఓటేసిన వాళ్ళకే ఇల్లు ఇస్తామని ఆలోచన ఏ నిమిషమో మా మనసులకు రాలే. పారదర్శకంగా అర్హులైన ప్రతి పేదవాళ్ళకి మొదటి విడత ఇల్లు ఇచ్చి రేపు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ బెండాలపాడు గిరిజన గ్రామంలో మధ్యాహ్నం 2 గంటలకి గృహప్రవేశ కార్యక్రమం చేసుకొని ఈ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని ఏవైతే సుమారు 21,000 21,500 ఇళ్ళు ఇచ్చామో ఆ లబ్ధిదారులు అందరి సమక్షంలో గౌరవ ముఖ్యమంత్రి గారు రాష్ట్ర ప్రజలను ఉద్దేశించి ముఖ్యంగా ఈ ఇందిరమ్మ ఇళ్ల విషయం గురించి మరిన్ని అప్డేట్స్ రాష్ట్ర ప్రజలకు చెప్పటంతో పాటు లబ్ధిదారుల యొక్క ఆనందంలో పాలు పంచుకోవాలి అనేదే ఈ ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఆలోచన. నాతో పాటు ఈ జిల్లా మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారు, ఇన్ఛార్జి మంత్రివర్యులు వాకాటి శ్రీహరి గారు, మిగతా సహచర మంత్రివర్యులు అందుబాటులో ఉన్న వారందరూ, సహచర శాసనసభ్యులందరూ ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవాలని, ఒక అద్భుతమైన ఒక మంచి కార్యక్రమంలో రాష్ట్ర ప్రజలందరూ ఈ పేదవాళ్ళని మనస్ఫూర్తిగా దీవించాలని ఈ వేదిక ద్వారా రాష్ట్ర ప్రజలకు తెలియజేసుకుంటూ, వానదేవుడు కూడా ఇప్పటి వరకు సహకరించాడు. తప్పకుండా రేపు ఈ కార్యక్రమం అయ్యేంత వరకు వానదేవుడు కూడా సహకరిస్తాడని తెలియచేసుకుంటూ, ఈ గడిచిన 2, 2.5, 3 నెలల నుంచి మా అధికార యంత్రాంగం కూడా, అంటే కొన్ని నిజాలు చెప్పుకోవాలి మనం. ఆనాడు ఇందిరమ్మ ప్రభుత్వం ఉన్నప్పుడే ఇందిరమ్మ ఇళ్ళు ఇచ్చాం. 10 సంవత్సరాలలో ఈ హౌసింగ్ డిపార్ట్మెంట్నే ఆనాటి ప్రభుత్వం టోటల్గా డిస్మాంటిల్ చేసింది, భ్రష్టు పట్టించింది, అసలు ఆ డిపార్ట్మెంటే లేకుండా చేశారు. అటువంటి డిపార్ట్మెంట్ని ఒక్కొక్క ఇటుక ఇల్లు కట్టడానికి ఎలా నిలబెడతామో ఈ డిపార్ట్మెంట్ని రాత్రి అనక పగలనక మా సెక్రటరీ గారు అండ్ ఎండి గారు, మిగతా అధికారులంతా రాత్రి పగలు కష్టపడి అద్భుతంగా పారదర్శకంగా ఈ ప్రభుత్వానికి కానీ గౌరవ ముఖ్యమంత్రి గారికి కానీ నాకు కానీ చిన్న మాట కూడా రాకుండా జిల్లా యంత్రాంగం అంతా కూడా రాష్ట్రంలో ఉండే అన్ని జిల్లా కలెక్టర్లు కూడా చాలా కష్టపడి ఒక మంచి పేరు తీసుకొచ్చే దిశగా ఈనాడు ఈ కార్యక్రమం జరుగుతుంది. మనస్ఫూర్తిగా మళ్ళీ రేపు చెప్తాను డయాస్ మీద. ఈ శుభ సందర్భంలో వారందరూ ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా ఆ భగవంతుని వాళ్ళు ఆనందంగా ఉండే విధంగా దీవించాలని కూడా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. ఈ ఇందిరమ్మ ఇళ్ల కార్యక్రమాన్ని ఆనాడు లాంచింగ్ చేసింది కూడా రాముల వారి సన్నిధిలో, రాముల వారి పాదాల వద్ద భద్రాచలంలోనే, గిరిజన ప్రాంతంలోనే ఇది ఇళ్ళు ఇచ్చే కార్యక్రమాన్ని ఆనాడు లాంచింగ్ చేయటం జరిగింది. దాన్ని దృష్టిలో పెట్టుకొని మళ్ళీ గిరిజన ప్రాంతం, అదే గోదావరి పరివాహక ప్రాంతంలో భద్రాచలం సన్నిధిలోనే పక్కనే ఉన్న ఈ అశ్వరావుపేట నియోజకవర్గంలో చేయాలి, గిరిజన ప్రాంతంలో చేయాలని ఏర్పాటు చేసుకోవటం జరిగిందే తప్ప ఏదో ఓట్ల కోసమో ఇంకేదో మేర్మాన కోసమో ఈ కార్యక్రమం చేయటం లేదు. పేదవాడి కష్టాలు తెలిసిన ఈ ప్రభుత్వం, పేదవాడికి అండగా ఉంటానని చెప్పిన ఈ ప్రభుత్వం ఆ దిశలో పనిచేస్తుంది తప్ప రాజకీయ లబ్ధి కోసం ఇటువంటి కార్యక్రమాలు ఈ ప్రభుత్వం చెయ్యలేదు, చెయ్యబోదు అని కూడా ఈ వేదిక ద్వారా తెలియజేస్తారు.